నిన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన భాష, ఆయన వాడినటువంటి పదాలు ఈరోజు అన్ని పేపర్లు స్పష్టంగా వచ్చాయి. మొత్తం సోషల్ మీడియాలో మొత్తం రావటం జరిగింది. నేను ప్రసన్నాన్ని ఒకటే అడుగుతున్నా, ఈరోజు మాది నల్లపరెడ్డి కుటుంబం అని అంటున్నావు. నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కడుపున నువ్వు చెడపుట్టినటువంటి వ్యక్తివి ప్రసన్న అని చెప్పి నేను తెలియజేస్తున్నా. నల్లపరెడ్డి కుటుంబం అంటే శ్రీనివాస్ అంటే మాకు అభిమానం ఉంది. నీలాగా పనికి మాలిన మాటలు మాడేవాళ్ళు ఎవరూ లేరు. రాజకీయాల్లో ఎప్పుడైనా విమర్శ చేస్తే అదే ప్రజాస్వామ్యంలో తిరిగి విమర్శ చేయొచ్చు. మా ప్రశాంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? నువ్వు తప్పుడు మాటలు మాడుతుంటే నువ్వు వసూలు రాజావి, నువ్వు వసూలు చేసేవాడు అని చెప్పింది. తప్పేంటి? నువ్వు కలెక్షన్ కింగ్ కాదా? నువ్వు వసూళ్ళ రాజావు కాదా? చెప్పు. దమ్ము ధైర్యం ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే నీ కోటలో నిత్యం నువ్వు పూజించే కోటమ్మ దగ్గరికి, తల్లికి నీ దగ్గర నేను వస్తా. నీ మీద ఎన్ని ఆరోపణలు ఉన్నాయో అన్నీ ప్రూవ్ చేస్తా. దమ్ముంటే వస్తావా కోటకి? దమ్ముంటే మీ ఇంటికి రమ్మంటావా? సిద్ధం. నీ బతుకుని బయట పెట్టేదాన్ని సిద్ధంగా ఉన్నావని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఏం మాట్లాడతావా నువ్వు? ఒక మహిళను చూడకుండా ఏదేదో ఎక్కువస్తావా? మళ్ళీ నేను దానికి కట్టుబడి ఉన్నాను. నువ్వు ఒక మగాడివా? ఆ తెలుగుదేశం వాడు చేయడం ఇది ప్రజాస్వామ్యమా అని చెప్పి అనిల్ మాట్లాడటం, ఆన విజయ్ కుమార్ మాట్లాడటం, చంద్రశేఖర్ మాట్లాడటం. అసలు ప్రజాస్వామ్యం అంటే మీకు గౌరవం ఉందా వైసీపీకి? ప్రజాస్వామ్యం పట్ల మీకు ఒక విశ్వాసం ఉందా? ఆయన చెప్తాడు, మేము ఒక 3 ఏళ్ళ అధికారంకి వస్తున్నాం, ఇప్పుడు కేసు పెట్టకపోయినా వచ్చిన తర్వాత మేము ఎంతో చూస్తాం. ఈ జన్మలో జగన్మోహన్ రెడ్డికి ముఖ్యమంత్రి అయ్యేది లేదు, ఆ పార్టీ వచ్చేది లేదు. నేను ఒకటే అడుగుతున్నా, తెలుగుదేశం కార్యకర్తలు వచ్చారు, గంజాయి దాకొచ్చారు. అసలు గంజాయిలు ఎవరి హయాంలో వచ్చినాయి ఈ రాష్ట్రంలో? బూతులు తిట్టే సంస్కృతి వైసీపీ పార్టీది కాదా అని అడుగుతున్నా, కాదా అని అడుగుతున్నా. బూతులు నేర్పించింది అసెంబ్లీలో మాట్లాడేది మీ పార్టీ, బయట బూతులు మాట్లాడే దరిద్రం మీది. మీరా మమ్మల్ని అడిగేది?
అదే తెలుగుదేశం పార్టీ అనుకుంటే ఈ రాష్ట్రంలో వైసీపీ కార్యకర్త ఒక్కడు కూడా ఇల్లు దాటి రాలేరు, రోడ్లో తిరగలేరు. అదే మా పార్టీ విధానం, అది కాదు. అందుకే మీరు తిరగలుగుతున్నారు, మాట్లాడగలుగుతున్నారు. అదేమంటే అనిల్ ఎప్పుడో అప్పుడో ఎప్పుడో 4 నెలలకు ఒకసారి దర్శనం ఇస్తావు, మళ్ళీ మళ్ళీ నిన్న ఇచ్చావు. వెమ్మటనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద, ప్రశాంతం మీద మా 302 పెట్టాలంట, అటెంప్ట్ మర్డర్ కేసు. నువ్వు మాజీ మంత్రివి, ఏ కేసుకి ఏ సెక్షన్ వస్తుందో కూడా తెలియనటువంటి దద్దమ్మ నువ్వు. 302 దేనికి వస్తుంది? మర్డర్ కేసుకి. అటెంప్ట్ మర్డర్కి ఏమొస్తుంది? 307. ఆ రెండు డిఫరెన్స్ తెలియనటువంటి దద్దమ్మ ఎక్స్ మంత్రి నువ్వు. నువ్వు కూడా మాట్లాడితే దాని జవాబు ఎక్కడి నుంచి వస్తుంది? తెలుగుదేశంలో చేశారు, మేమేగా చేయాలనుకుంటే ప్రసన్న కుమారుడు ఇల్లు కూడా మిగలదు. కానీ తెలుగుదేశం పార్టీ ఏ రోజు అటువంటి ప్రోత్సహించలేదు. ఉండొచ్చు, ఈరోజు మేమిటి ప్రశాంతమ్మకు కానీ వాళ్ళ అభిమానులు ఉండొచ్చు, వాళ్ళ కడుపు మండిపోయి ఉండొచ్చు, వాళ్ళు పోయి ఆ ఇంటి మీద పోయి ఉండొచ్చు. అంతేగాని ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేశారు, ఈ వాళ్ళ మీద కేసు పెట్టాలి, వాళ్ళు చేయాలి అంటే A1 అంటే ప్రభాకర్ రెడ్డి గారా, A2 Prashanth Reddy గారా? మీరు చూసారా ఎప్పుడైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఒకరిని విమర్శించడం కానీ, ఒకరిని ఒక మాట అనటం కానీ ఏమన్నా చూసారా? ఆయన 4 రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్రజాసేవ చేయడం ఆయనకు తెలుసు. ప్రశాంతమ్మ ఆయన పెళ్లి చేసుకుంది, తప్పేంటి దాంట్లో? ఎవరైనా చేసుకుంటారు, నీకెందుకు బాధ? ఒక ప్రశాంతమ్మ ఒక నెలలో పార్టీలోకి వచ్చి 50,000కు పైగా నిన్ను ఓడించిందని చెప్పి, ప్రసన్నకి మతిపోయిందని చెప్పి ఏదేదో పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు. ఏమనుకుంటున్నావు? ఒక మహిళ పట్ల నీ ఇష్టంగా మాట్లాడితే చూస్తూ ఊరుకుంటావా అంటున్నా. తాట తీస్తాం ప్రసన్న, జాగ్రత్త. ఇంకొకసారి ప్రశాంత్ రెడ్డి మీద కానీ మహిళల మీద అసభ్యకర వ్యాఖ్యలు చేస్తే నిన్ను తాట తీస్తామని హెచ్చరిస్తున్నా.